ఇప్పుడు భారతదేశంలో జరుగుతున్న హిందువులపై దాడులని ఈ మొన్న బంగ్లాదేశ్లో అట్లనే ఘోరంగా హిందువులని టార్చర్ చేసి చంపారు. ఇప్పుడు కాశ్మీర్లో కూడా అదే టూరిస్టులు, జమ్మూ కాశ్మీర్లో టూరిస్టులని మన హిందువులని మరీ అడిగి తెలుసుకొని వీళ్ళు హిందువులా కాదా అని తెలుసుకొని పాయింట్ విప్పి హిందువులా కాదని తెలుసుకొని అలాని షూట్ చేసి చంపారు. మరి ఈ అ- అరచకాలు ఎందుకు జరుగుతున్నాయి? ఇట్లా హిందువుల మీద ఇంత కక్ష ఎందుకు? ఈ ఉగ్రవాదులకు హిందువులు ఒకటే టార్గెటా? మరి భారతదేశంలో ఇది హిందువులందరూ గమనించాలా? మరి ఈ హిందువులను చంపుకుంటా పోతే చంపుకుంటా పోతే లాస్ట్కు అలా టెర్రరిస్టులు పాకిస్తాన్లో మొత్తం భా- భారతదేశాన్ని పాలించాలని చూస్తున్నారు. దీనికి ప్రతిఫలంగా ఇప్పుడు ఇరవై ఐదు మందిని చంపితే దీనికి ప్రతిఫలం ఇంతకుముందు సర్జికల్ స్ట్రైక్ చేసి నలభై మూడు మంది జవాన్లను చంపితే మూడు వందల యాభై మందిని ఆ, ఏ స్పాట్లో వేసేసిన మన మోడీ ప్రభుత్వం. అయినా వాళ్ళకి బుద్ధి వస్తలేదు. దీనికి మాత్రం ఇరవై ఐదు మందికి రెండు వందల టూరిస్టులను చూస్తలేరు. ఆడ హనీమూన్కు పోయిన కొత్త పెళ్లి జంటను కూడా హతమార్చి చంపి నువ్వు ఈ ఇట్లా చంపినరాని మోడీకి చెప్పుకోపో అని చెప్పి ఆమె కూతురు ఆడపిల్లకు ఒక ఆ, హెచ్చరిక జారీ చేసిర్రు. ఆ శవం దగ్గర, భర్త శవం దగ్గర కూర్చుండి ఏడ్చుకుంటా ఎంత నరకం అనుభవించింది ఆ ఆడి కూతురు, ఎంత దౌర్జన్యానికి పాల్పడుతురు. భారతదేశంలో అందరికి సమానంగా బతకాలని చెప్పి, అందరూ సమానంగా ఉండాలని చెప్పి అన్ని కులస్తులకు కూడా భారతదేశంలో హక్కు ఉంది. కానీ ఈ ఇది చూడలేకనే ఇంత ఘోరానికి పాల్పడుతున్న పాకిస్తాన్ టెర్రరిస్టులకు, పాకిస్తాన్కు కూడా తగిన బుద్ధి చెప్పాలని కోరుకుంటున్నాం. అందరికి జై శ్రీరామ్.
ఈ దేశంలో ఉండాలంటే, ఈ దేశంలో ఉండాలంటే.